హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు గెలిస్తే అనేది వీడియోలో తెలియజేస్తానండి ఇంట్రెస్ట్ లెవెల్స్ ఎవరి వరకు అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పెందాలను కానీ లేదంటే జోదాలను కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలంలో నుండి ఒక్కొక్కటి శాస్త్రం ఆధారంగా తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసి పన్నెండో తేదీ ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇక రోజు వచ్చేసి శుక్రవారం అండి ఈరోజు మొదల జాము చూసినట్టయితే ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు నెమల చూపు గల అనేవి ఎక్కువగా విజయాలైతే సాధిస్తాయి చూపుకైనా ముసుక్క అయినా జోలికైనా వేటికైనా సరే మొదటి జాములు మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే నెమల పింగళ్ళు తెల్ల నెమలు తెల్ల సేతువాలు పాల అబ్రాసులు నెమల పింగల రసంగులు నెమల పింగల అబ్రాసులు నెమల పూలాలు గౌడ డేగలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్రా మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాయకులు కోడి డేగలు కోడి మైలాలు కోడి కక్కెరలు నల్లబొట్లు కోడి సేతువాలు కోడి పింగళ్ళు కోడి పచ్చకాకు ఇవన్నీ కూడా మొదటి జామ్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మొదటి జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి రెండో జామ్ వచ్చేసి ఎనిమిది గంట ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి కోడి చూపుకాయలు డయాగ్లు అనేవి ఎక్కువగా అయితే సాధిస్తే చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే రెండో జామ్లో వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కోడి డ్యాగులు ఎర్రకోడి కక్కెరలు ఎరుపుమిచ్చిన కోడి ఎర్ర ఎర్రబోట్లు సేతువాలు కోడి సేతువాలు కోడి గేరువాలు ఎర్రకోడి మైలాలు కోడి రసంగులు కోడి నెమలు కోడి ఎర్ర అబ్రాసులు కోడి నెమలు కోడి ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడా రెండో జోన్ టైంలో ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కాకి నెమలు నెమలి పచ్చకాకులు నెమలి రసంగలు నెమల అబ్రాసులు నెమల సేతువాలు నెమలి పింగళ్ళు కాకి డ్యాగలు ఇవన్నీ ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి రెండో జోన్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక మూడో జామ్ వచ్చేసి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి కాకి చూపు నెమలనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుక్క జోడుకైనా వేటికైనా సరే మూడో జోన్లు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగం చూస్తే కాయకి నెమలు పచ్చకాకులు గట్టి కాకులు నెమలే రసింగులు నెమల మైదాలు నెమలే అబ్రాసులు నల్లబొట్లు సేతువాలు నెమల సేతువాలు నెమల డేగలు కాయకి డ్యాగలు నెమల పింగలు ఇవన్నీ కూడా మూడోసాము ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చండి మీరు ఇక ఓడిపోయిన గురించి చూస్తే కోడి డ్యాగులు కోడి పింగళ్ళు కోడి నెమళ్ళు కోడి పూలాలు కోడి కెక్కెరలు కోడి రసంగిలు కోడి అబ్రాసులు కోడి మైదాలు ఎర్రబొట్లు సేతువాలు కోడి సేతువాలు ఇవన్నీ ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అయితే ఉపయోగించకండి ఇక నాలుగో జాము వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి కోడి చూపు గల పింగల్ అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోళ్ళికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు నాలుగో జాములు గిరిజనం కూడా చూస్తే కోడి పింగళ్ళు కోడి కాకిలు కోడి పూలాలు కోడి సేతువాలు కోడి మైదాలు తెల్ల కోడి కెక్కెరలు కోడి పచ్చకాకులు కోడి రసంగులు కోడి సవలాలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగు చూస్తే కాకి డ్యాగలు కాకి నెమలు నెమల డ్యాగలు నెమలి రసంగులు నెమలి అబ్రాసులు నెమల సేతువాలు నెమల కక్కెరలు నెమల మైదాలు తుమ్మెదల కాకులు పచ్చకాకులు ఇవన్నీ ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది గట్టి నాలుగో జాము టైం వీటిని అయితే ఉపయోగించకండి ఇక చివరిగా ఐదో జాము అండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కాకి చూపు గల డ్యాగలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కాకి డ్యాగులు పర్రాలు ఇరుపించిన గట్టి కాయకులు ఎర్ర మైలాలు ఎర్ర అబ్రాసులు రసంగి డేగలు గంధం మచ్చలు పెట్టమారు ఇవన్నీ కూడా ఈ ఐదో ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాయకులు కోడి నెమళ్ళు కోడి రసంగిలు కోడి సేతువాలు కోడి పూలాలు నల్ల కక్కెరలు కోడి మైలాలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఐదు అసంప్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఈ విధంగా నక్షత్రము జాము రంగులు అన్నీ చూస్ అయితే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తే రంగులు మాత్రం ఎక్కువగా ఏది ఉంటుందో దాన్ని మాత్రం పెరగ తీసుకుని అయితే ఉపయోగించండి వీడియో చూస్తున్న వారు మాత్రం వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి షేర్ చేయండి